దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు 84:11 వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు కృపనిచ్చేవాడు. ఈ కృప మనల్ని బలపరచును. ఈ కృప మనల్ని పైకి లేవనెత్తును. ఈ కృప మన బలహీనతల్లో నుండి బలపరిచి నిలబెట్టును. దేవుని బిడ్డలారా, ఈ కృపనిచ్చి దేవుడు మనల్ని పై స్థానానికి తీసుకొని వెళ్ళి ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఉంచి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. కృప ద్వారా మనల్ని ఆశీర్వదించి, కృప ద్వారా మనల్ని పైకి లేవనెత్తి ఆయన మనల్ని ఘనపరుస్తాడు. మన పేరుని దేవుని బిడ్డలారా ఆయన ఘనపరుస్తాడు. ఆయన గొప్ప దేవుడు, మనల్ని గొప్పగుంచడానికి ఆశపడువాడు. నిజముగా దేవుడు మనల్ని సర్ప్రైజ్, మనల్ని అణిచివేయడు. దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు అవమానపరచడు, కానీ మన దేవుడు తలెత్తువాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మనల్ని మన శత్రువుల ఎదుట తలెత్తుకున్నట్లుగా చేయువాడు. దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక. ఏ స్థితిలో ఉన్న దేవుడు ఆయన కృపనిచ్చి ఆయన నీకు ఘనతనిచ్చునుగాక. ఆమేన్.